Eighth June, June ఎనిమిదో తారీఖున Jamari was suffering from a severe headache. I gave him medicine and went downstairs to see the patients. Jamari గారు ఆయన పాపం నిద్ర లేకపోవడం వల్ల, ఈ స్ట్రెయిన్ వల్ల తలనొప్పి బాగా వచ్చింది. మాస్టర్ గారు మాత్రం ఎంత స్ట్రెయిన్ అయినా నిద్ర లేకపోయినా ఆయనకి ఎప్పుడు ఆయన ఎవరు ఫ్రెష్ పువ్వులా ఉంటారు.
ఎవరు ఫ్రెష్.
బెల్జియంలో ఉన్నటువంటి సుమన్ గారు ఈ మధ్య పాపం స్వర్గస్థులయ్యారు, రెండేళ్ళు అయింది. ఆయన ఒకసారి మాతో చెప్పాడు, మాస్టర్ గారు ఆయన ఎంత రాత్రి ఎంత లే ఎప్పుడు పడుకుంటారో తెలియదు, మేమంతా ఎందుకంటే కార్యక్రమాలు రోజు రోజు లెక్చర్లే రాత్రి ఎనిమిది నుంచి పది దాకా ఉంటాయి వాళ్ళు పెట్టుకున్న టైం, అందరు రావడానికి కుదురుతుందని. అదైన తర్వాత క్వశ్చన్లు, అదైన తర్వాత ఇవి ఇవన్నీ కలిసి ఆయన ఎప్పుడు రెండు రెండు గంటలకో రెండున్నరకో ఎప్పుడు పడుకుంటారు. మళ్ళీ పొద్దున్న మేము లేచేపటికి అందరు పొద్దున్నే ఆయన మామూలుగా లేచేస్తే ఆరు గంటలు తయారైపోతారు. పైగా ఆయన పడుకుని లేచిన తర్వాత ఆ పక్క చూస్తే అసలు పడుకున్నట్టుగా అనిపించదు, అలా ఉంటుంది. పైగా ఆయన కూడా ఎలా ఉంటారంటే ఫ్రెష్గా చాలా బాగా రెస్ట్ తీసుకుని హాయిగా లేస్తే ఎంత ఫ్రెష్గా ఉంటారో, ఎప్పుడు అంత ఫ్రెష్గా చిరునవ్వుతూ ఉన్నారు తప్ప అసలు ఆయనలో ఎక్కడా ఏం కనిపించలేదు అని చెప్పి చెప్పాడు ఒకసారి మా మా అమ్మ మాట్లాడుతున్నప్పుడు. అందుకని కానీ వాళ్ళు అక్కడ వాళ్ళు అయినప్పటికీ ఆ జీన్ మేరీ వాళ్ళు వాళ్ళు మాత్రం తట్టుకోలేరు. అందరూ అందరూ ఎక్కడ వాళ్ళైనా అంతే. ఆయనతో ఆయన గ్రంథాలు డిక్టేట్ చేసేప్పుడు కూడా విశాఖపట్నంలో అక్కడ ఆయన అలా చూసి ఎప్పుడు రాత్రి పన్నెండు గంటల తర్వాత డిక్టేట్ చేసేవారు. ఆ డిక్టేట్ చేసినప్పుడు రాసేటువంటి వాళ్ళు రెండు గంటల్లో ఎంత అయిన తర్వాత మారాల్సిందే కానీ ఆయన ఆపేంత వరకు మధ్యలో మారుతూ ఉండేవాళ్ళు. There was Madam Boret, aged sixty five. She was psychologically restless patient. ఆవిడకి మానసికంగా కొంచెం అది అవి బా బాగా అలజడితో ఉన్నటువంటి ఆవిడ. She goes on speaking, questioning, worrying and and torturing other without listening to anyone's reply. ఆమె మాట్లాడుతూ ఉంటుంది, ప్రశ్నలు వేస్తూ ఉంటుంది, బాగా వరి అయిపోతూ ఉంటుంది. అలాగే అవతల వాళ్ళు చెప్పి సమాధానం చెప్పే వరకు ఆగకుండా మళ్ళీ ప్రశ్నలు వేసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. Everyone is damn afraid of her. ఆవిడ వస్తుందంటే భయం అందరికీ. She won't leave anyone without torturing him or her for hours. గంటల తరబడి అవతల వాళ్ళని విసిగించే వేసారి వేయించి పెట్టేలాగా అలా ఉండేదాకా ఎవరిని వదిలిపెట్టదు ఆవిడ. I allowed her to talk free for about twenty minutes. నాతో మాట్లాడడం మొదలెట్టింది. ఇరవై నిమిషాల సేపు ఆవిడనే మాట్లాడించాను. She narrated the story of a young man of thirty five who had deceived her by marrying another lady and is living with her happily. ఒక ఒక యువకుడు, తన ముప్పై ఐదేళ్ల యువకుడు ఆవిడ్ని వివాహం ఆడతాన్ని మాటిచ్చి మోసం చేసి వేరే ఆవిడ్ని పెళ్లి చేసుకుని హాయిగా సుఖంగా ఉన్నట్ట. The old lady has spent lot of money over him because she wanted to marry him. ఈవిడ వృద్ధురాలైనప్పటికీ వాడిని వివాహం చేసుకోవడం కోసం వాడి మీద వాడికి చాలా డబ్బు ఖర్చు పెట్టింది, యువకుడు కదా అని. She was still wooing him and asked me with fetish of unsatiated sex urge. ఆవిడ ఇంకా వాడిని ఎలా అయినా సరే వాడిని పొందాలి అని దానికి తనకి తీరనటువంటి కామము అనేటువంటిది లోపల అతని గురించి ఉందని. If it was possible to play back magic upon the young man, black magic upon the young man to bring separation between him and his wife so that he may come around. ఆవిడ అడిగింది మాస్టర్ గారిని, అతనికేనో అతని భార్యకి పడకుండా ఉండేట్టుగా ఏమన్నా చేతబడి చేస్తే అప్పుడు ఆమెను వదిలేసి నా దగ్గరికి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందేమో అని అడిగింది. I said yes, because her love would vanish with a single dose of Natrum mur fifty. ఇదే కేసు ఇంకా చెప్పుకున్నాం కదా, అప్పుడు తప్పకుండాను సాధ్యం అవుతుందని చెప్పి. It was a scene of Shurpanakha in the Ramayana. రామాయణంలో శూర్పణఖ ఎలా అయితే రాముడిని నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు వస్తావని కూర్చుందో అలాగా ఇది ముసలిది, ఇదేమో ఆ యువకుడిని వాడు దాన్ని ఆవిడ పెళ్లి చేసుకోవాలని చెప్పి వాడి భార్య నుంచి విడదీసేస్తే వాడు నన్ను పెళ్లి చేసుకుంటాడు కదా, సరిగ్గా శూర్పణఖ కలిగినట్టు అడిగింది, నేను నీ భార్యను తినేస్తాను ఇప్పుడు నన్ను చేసుకుంటావని. మోడర్న్ శూర్పణఖ అనమాట ఆవిడ. She gave me her own photo tied to a photo of that young man to attract him to her.
వాడికి వశీకరణం చేసి వాడిని ఈమె దగ్గరికి ఆకర్షింపబడడానికి ఆ కుర్రవాడి ఆ ఫోటోను తన ఫోటో కలిపి ఒక కట్ ఒకటిగా కట్టి నా చేతికి ఇచ్చింది, ఆవిడ మాస్టర్ గారి చేతికి ఇచ్చింది. I took them, gave her medicine and convinced her that she would appear young some months after taking the medicine. ఈ మందు తీసుకున్నావంటే కొన్ని నెలలు అయిన తర్వాత నువ్వు చాలా యువతిలా కనబడతావు, నవయువతిలా కనబడతావు, అప్పుడు వాడి దగ్గర రాక తెస్తాడు, ఎలాగ వస్తాడని చెప్పారు. After lunch we were engaged to typing and mailing. Lunch అయిన తర్వాత మళ్ళీ టైప్ చేయడం, తర్వాత ఉత్తరాలు చేయడం వాటిలో పనిలో ఉన్నారు. At seven thirty P M we started for lecture on the masters and their works in the Theosophical hall. అక్కడ థియోసాఫికల్ సొసైటీ వాడి హాల్ ఉంది. అక్కడ సాయంత్రం ఏడున్నరకి బయలుదేరారు. ఎందుకంటే ఎనిమిది గంటల నుంచి లెక్చర్ కాబట్టి. అక్కడ ఆ రోజు సాయంత్రం ఉపన్యాసం అయింది. పరమ గురువులు వాళ్ళ వాళ్ళు చేసే వాళ్ళ యొక్క
కార్యక్రమం.
కార్యక్రమం అనేటువంటిది. For some time we were asked to wait in the shrine room. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతసేపు వాళ్ళ పూజా గది ఉంది, అక్కడ ఒకసారి కొంతసేపు ఆగాలన్నారు. There was a picture of Buddha there. అక్కడ బుద్ధుడి యొక్క మంచి విగ్రహం ఉంది, ఒక పటం, చిత్రపటం ఉంది. My lecture went from eight thirty to ten thirty. Mister Dalto was translating my lecture. All the while he was rustic enough to rub me very close and trample my feet with his feet up and down the platform. <laughs> వాడు దగ్గరగా మాస్టర్ని ఆ ట్రాన్స్లేట్ చేస్తున్నవాడు ఆయన ట్రాన్స్లేట్ చేస్తూ దగ్గరగా వచ్చి ఆయనలా క్లోజ్గా ఆయన్ని రాసుకోవడం, ఆయన మాస్టర్ పాదాలని తను తన తన పాదాలతో ఇలా ఇలా చేయడం అని చేస్తాడు. Emma and Bowie were damn afraid that he would crush down the tape recorder with his feet. వాడు ఆ టేప్ రికార్డర్ కనుక తొక్కి చేస్తాడని భయపడి చేస్తున్నారు వాళ్ళు. But I like him very much because he is good and innocent. There were some questions after the lecture and I replied them. We returned home and our supper with conversations till one A M. తిరిగి వచ్చాం ఒంటి గంట దాకా. మళ్ళీ రాత్రి భోజనం చేస్తూ మళ్ళీ పిచ్చాపాటి అంతాను
ఆవిడ భయపడింది కానీ అతను ఇన్నోసెంట్ అని.
అది ఇన్నోసెంట్ అని చెప్పారు. తర్వాత తొమ్మిదవ తేదీ ఆదివారం జూన్ తొమ్మిది.
Amma's house is filled with persons pouring in. ఎమ్మ గారి ఇల్లు నిండిపోతూ ఉంది, బయట నుంచి జనం వస్తున్నారు, వాళ్ళతో జనంతో నిండిపోతూ ఉంది. Many people came to attend puja. Puja master గారు చేస్తుంటే ఆ పూజలో పాల్గొనడానికి చాలామంది వచ్చారు. I started the puja in the main hall at Amma's house at nine thirty A M. ఎమ్మ గారింట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి హాల్లో ఆయన పూజ కార్యక్రమం పెట్టారనమాట. Varma arranged everything for puja quite easily. Varma గారు చాలా సులువుగా పూజ కావాల్సినవన్నీ ఏర్పాటు చేశారు. People were feeling that the space in the hall was not sufficient. వచ్చిన వాళ్ళు ఇంకా ఇంకా వచ్చేస్తున్నారు, లోపల ఉన్నటువంటి చోటు చాలదు అని వాళ్ళు అనుకుంటున్నారు. I suggested that they should remove the furniture in the room and sit down, squatting like Indians. ఆ లోపల ఉన్నటువంటి కుర్చీలు, ఫర్నిచర్ అవన్నీ తీసి బయట పెట్టేసి నేల మీద కూర్చుంటే అందరూ పడతారు, భారతదేశంలో మేము అలాగే చేస్తుంటాం అని చెప్పారు. I also suggested that some people could sit even behind the door in the corridor. వరండాలో కూడా మీరు కొంతమంది కూర్చోవచ్చు అని చెప్పాను. Neither of the suggestions suited the taste of the occidental mind. వాళ్ళ పాశ్చాత్య మాన వాళ్ళకి అయినటువంటి వాళ్ళ మనసుకి ఏం చెప్పినటువంటి రెండింటిలో ఏది నచ్చలేదు. They are slaves of social custom, courtesy and formality. ఎందుకని అంటే వాళ్ళు ఈ సాంఘికమైనటువంటి ఆచారాలు, దానికి
కట్టుబాట్లకి.
ఆ కట్టుబాట్లకి, అదేమో ఫార్మాలిటీ ఎంతను, అది ఎవరు అనుకుంటారో అనేటువంటి దానికి వాళ్ళన్నింటికి కూడా బానిసలై ఉంటారు. However, they arrange many chairs very close, even to jam them into a chutney of furniture. వాళ్ళ వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్తో పచ్చడి చేసేసినట్టుగాను వాళ్ళని ఇంకా ఇంకా కుర్చీలు తెచ్చి దానిలోకి వాళ్ళని ఇరకబెట్టి కూర్చోబెట్టారు వచ్చినటువంటి వాళ్ళందరినీ. Again another problem, who should sit near E K. మళ్ళీ మాస్టర్ గారి దగ్గర ఎవరు కూర్చోవాలనేటువంటి మళ్ళీ ఇంకొక ప్రశ్న. The the barriers on the mental plane were like unsurmountable mountain. మానసిక కక్షలో ఉన్నటువంటి అడ్డంకులు ఉన్నాయే వాళ్ళకి, అవి ఎలా ఉన్నాయంటే దాటడానికి, ఎక్కి అవతలకి దాటడానికి వీలైనటువంటి కొండల్లా ఉన్నాయి వాళ్ళ మనసులో. At last they got themselves fixed to the chairs into a single volume of flesh and skin.
చివరికి వాళ్ళు కుర్చీ కుర్చీల్లో లోపలికి ఆ లోపలికి తోసుకున్నట్టుగా ఇరుక్కున్నట్టుగా వాళ్ళు ఆ లోపల ఉన్నటువంటి ఎముకలు, ఆ తర్వాతేమో చర్మము అన్నీ కలిసిపోయి లోపల నొక్కున్నట్టుగా అలా కూర్చున్నారనమాట. When I wanted the bald coconut to be broken before starting puja, somebody had to go out. అది పీచు తీసినటువంటి కొబ్బరికాయ కావాలంటే వాళ్ళు బయటికి వెళ్ళి తేవాలన్నమాట. All of them had to stand up and remove the chairs and make way. మళ్ళీ తేవడం కోసం వెళ్ళాలంటే వీళ్ళందరూ నుంచుని కొన్ని కుర్చీలు దారిలో తీసి మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది అనమాట. Jamari went out and brought a big iron axe. అతను వెళ్ళి పెద్ద గొడ్డలు తెచ్చాడు. గంధద్వారం అంటే గొడ్డలు తేరా అని సామెతలాగా. However, we started the puja at nine thirty A M sharp and it went up to ten thirty. తొమ్మిదిన్నరకి ప్రారంభం చేశారు, పదిన్నర వరకు పూజ జరిగింది. All the people left their bodies and were taken away into oblivion, being absorbed in the in the meditation. అందరూ కూడా వాళ్ళు శరీరాలు అనేటువంటివి ఉన్నాయి కానీ వాళ్ళు అక్కడ అందులో లీనమైపోయి ఉన్నారు ధ్యానంలో. ఆఫ్టర్ డిస్ట్రిబ్యూటింగ్ తీర్థం అండ్ ప్రసాదం, తీర్థ ప్రసాదాలు ఇవ్వడం అనేటువంటి ప్రక్రియ మొదలెట్టారు. అయితే చాలాసేపు పట్టింది. ఎందుకనంటే it took long time to correct and instruct everyone how to receive it because they unfailingly stretch their dirty left hand.
Unfailingly.
అందుకే వాళ్ళు తప్పకుండా ఆ ఎడం చేయబడతారు, అవి కడుక్కున్న చేతులు వేరే ఏవో చేసుకున్న చేతులు అవి కడుక్కుని రారు. అందుకని వాళ్ళందరినీ చెప్పి తీర్థప్రసాదాలు ఇవ్వడానికి అసలు చాలాసేపు పట్టింది. I delivered a lecture on the following points.
తప్పదుగా మరి, వాళ్ళకి తెలియదాయా?
అదే అప్పుడు కింద విషయాలను గురించినటువంటి విధంగా నా ఉపన్యాసం సాగింది. Significance and symbolism of butter can అంటే బటర్ క్యాండ్లింగ్ అంటే నెయ్యి తీసి నెయ్యితో దీపం పెట్టడం అయింది బహుశా. అది అబౌట్ అగ్ని ఇన్ వేదాస్, వేదాల్లో అగ్ని గురించినటువంటిది, అగ్ని అంటే వేదాల్లో చెప్పినటువంటిది ఎలాగ. తర్వాత ఏమో recollection of points of my lecture. తర్వాత నా ఉపన్యాసంలో ఉన్నటువంటి పాయింట్స్ అన్నింటినీ కూడా మళ్ళీ వాటిని ఒక దగ్గర తీసుకొచ్చి మళ్ళీ చెప్పడం.
On the request of Mister Deltis, I promised to explain some lecture about Devas and cosmic Kundalini from the book of the Tibetan. After the program, I attended a number of patients. ఆ రోజు ఏంటంటే దేవతలు అటు విశ్వకుండలిని అనేటువంటిది టిబెటన్ మాస్టర్ గారి పుస్తకాల్లో దాని గురించి ఏమి ఇచ్చారో దాని గురించి ఉపన్యాసం అనేటువంటిది చెప్పారు, అడిగారు. ప్రోగ్రాము కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత చాలామంది పేషెంట్స్ చూడడం అయింది. That day there were may there were many a poor patient suffering from obsession and evil spirits. ఆ రోజు చాలామంది పాపం వచ్చినటువంటి వాళ్ళలో ఈ దెయ్యాలు, ఆ దుష్ దుష్ట శక్తులు, వాటి గురించినటువంటి వాటితో వాటి గురించిన ఆలోచనలతో భయాలతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. I gave spiritual treatment, went upstairs with Varma and attended typing work. వాళ్ళందరికీ కూడా స్పిరిచువల్ ట్రీట్మెంట్, అందరికీ మళ్ళీ ఇంకా అప్పుడు అందరికీ ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మంది ఇచ్చి అలా కాకుండా ఆ యొక్క ఆధ్యాత్మికమైన శక్తితో వాళ్ళందరికీ ఆ స్పర్శతో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత పైకి వెళ్ళి వర్మగారు నేను కలిసి టైపింగ్ వర్క్ అవి టైపింగ్ చేసి చేయడం మొదలెట్టాం. About one thirty P M all our batch followed me to the vegetarian restaurant of Kultus for lunch. ఓ ఇదంతా ఉదయం పూట, ఏ అదే ఓ పూజ అది అయిన తర్వాత, అందుకని మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి అక్కడికి వెళ్ళారు.
పూజ అది అయిన తర్వాత ఉదయం nine thirty to ten thirty పూజ, తీర్థం అన్నీ
Deltis and two of his disciples wanted to sit with Varma. They were waiting if Yamma would call them. And again formality. Yamma made Varma and me sit with her batch and made the batch of Deltis sit at another table. Deltis batch grew red in face and sat without speaking to anybody. <laughs> ఆ దరిద్రం మాత్రం మారట్లేదు.
మారట్లే.
I start conversation and distributed disturbed the samadhi of Deltis anger with my silly humour. వాళ్ళ కోప సమాధిని భగ్నం చేశా అంటున్నారు. నా హాస్యం నా హాస్యంతో ఆయన కోప సమాధిని భగ్నం చేశా అన్నారు. I had to speak of my my things before I got round Del Deltis. They came to normal moods and began to discuss for me for the time being. About two days they disappeared from all the programs.
They came to normal moods and began to discuss for the time being, but for, but for two days they disappear from all programs. ఒక రెండు రోజులు అసలు ఏ కార్యక్రమాలు లేకుండా చేద్దాం అనేటువంటి టైం సమయం కావాలని అడిగారు. అట్లంచి explained about the following points on request. వాళ్ళు అడిగిన తర్వాత అప్పుడు నేను వాళ్ళకి కొన్ని కొన్ని విషయాలు చెప్పాను. Indian music and the speciality of the veena, భారతీయ భారతీయ సంగీతము అందులో ముఖ్యంగా ప్రా వీణ యొక్క ప్రాధాన్యం అనేటువంటిది. Duties of parents and grown up to chil and grown up children, తల్లిదండ్రుల యొక్క వాళ్ళ యొక్క బాధ్యత, అదేమో పెరిగి పెద్దవాళ్ళైనటువంటి పిల్లలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది. Difference between detachment and abandoning, అదేంటి వైరాగ్యమును వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి తేడా ఏమిటో అది చెప్పాను అన్నారు. వైరాగ్యం అంటే వదిలిపెట్టి వెళ్ళిపోవడం అని రెండు ఒకటే అనుకుంటారు కదా, అందుకని ఆ రెండుకి కల ఉన్నటువంటి భేదాన్ని వాళ్ళకి విడమరిచి చెప్పాను. We return home by three thirty P M. రాత్రి మధ్యాహ్నం మూడున్నరకి మళ్ళీ ఇంటికి వచ్చాం. Jimmery was laid up with temperature, stomach ache, back ache and severe headache. అన్ని నొప్పులతో జ్వరంతో అడ్డం పడ్డాడు ఆయన Jimmery. He had some itching in the private parts and did not go downstairs. In Europe people are scared of itching and contagion. వాళ్ళు ఎవరైనా దొ కొంచెం దొరదబెట్టి కొక్కున్నారంటే అమ్మో అది అంటుకుపోతుంది అనేటువంటి పెద్ద భయం వాళ్ళకి, అందరికీ అంటేసుకుంటుందని. From that day onwards we arrange our breakfast upstairs in my room. అప్పటి నుంచి మేమిద్దరం కూడా మా రూమ్లోనే అల్పాహారం తీసుకోవడం మొదలెట్టాం. We could not waste much time over the ceremonial procedure and chit chatting during breakfast. ఆ వంక పెట్టి ఆ బ్రేక్ ఆ ఉపాహారం అప్పుడు గంటలు గంటలు కూర్చుని చేసేటువంటి దాన్ని తప్పించుకున్నాం మేము.
తప్పించుకో.
I went down and saw the faces of Emma and others helpless with fear of itching contagion.
అది వీళ్ళకి మేలు చేసింది.
అది వీళ్ళకి మేలు చేసింది. I talked about the untruth of the theory of contagion and explained about the following points. అలా అలా అంటుకున్నటువంటి దాంట్ని ఆ దాంట్లో ఉన్నటువంటి అసత్యం, అశాస్త్రీయత వాళ్ళకి వివరించాను.
చెప్పి రెండు అప్పుడు నేను కొన్ని విషయాలు చెప్పాను. ఫ్యాక్ట్స్ అబౌట్ వైరస్, వైరస్ అంటే ఏమిటి, దాని గురించినటువంటి విషయాలు. కాజెస్ ఆఫ్ కంటేజియన్, ఒకళ్ళ గురించి వాళ్ళకి అంటుకోవడం అంటే దానికి కారణం ఏమిటి. తర్వాతేమో service as a means of immunity, మన రోగ నివారణ శక్తి బాగా పెరగాలంటే మనం ఏం చేయాలి అంటే ఇంకోళ్ళకి సేవ చేయాలి, దానివల్లే పెరుగుతుంది. At eight P M I delivered lecture on Devas and cosmic Kundalini. రాత్రి ఎనిమిది గంటలకి దేవతలు విశ్వకుండలిని గురించి ఉపన్యాసం ఇచ్చాను. It went up to ten P M, పది గంటల దాకా సాగింది. Diltis and Michael said that the explanation was lucid and splendid. దాని గురించినటువంటి వివరణ ఉందే అది చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేటువంటి విధంగా ఉంది, అలా అని అద్భుతంగా ఉంది కూడా.
సవివరంగాను
అంత వివరంగా ఉంది, తేలిగ్గా అర్థమయ్యేటువంటి రీతిలో ఉంది, అద్భుతంగానూ ఉంది. For new persons four new persons were among the audience. నలుగురు కొత్త వాళ్ళు వచ్చారు. They got interested in the subject very much, though they were introduced to the subject for the first time. ఈ ఈ అంశం గురించి వాళ్ళు తెలుసుకోవడం అంటే ఇదే మొదటిసారి, కానీ వాళ్ళు దానిలో చాలా వాళ్ళకి
ఆసక్తి ఆసక్తి
ఆసక్తి బాగా కలిగింది. They asked the following questions which I answered. వాళ్ళు కింది విధంగా ప్రశ్నలు చేశారు, ప్రశ్నించారు. నేను వాటి సమాధానం చెప్పాను. The questions were, where from did sci where from did the science of Devas come? ఈ దేవతల గురించినటువంటి శాస్త్రం ఎక్కడి నుంచి వచ్చింది? Can we live in commune with the Devas? మనం దేవతలతో కలిసిమెలిసి మనం అనుసంధానం చేసి ఉండగలమా అనేటువంటిది.
అనుసంధానం చేసి
తర్వాత మూడోది, if Pitrus were to be the causes of germination and heredity, what about genes and hormones?
అవగాహన లేకపోవడంతో
అవగాహన లేకపోవడం వల్లే ఈ జర్మినేషన్ అనేటువంటిది
ఎరుపు
పితృ ఈ జర్మినేషన్కి తర్వాత సంతానోత్పత్తికి వీటికి పితృలు వాళ్ళు పితృదేవతలు కారణమైతే, మరి అలాంటప్పుడు ఈ హార్మోన్స్, ఈ జీన్స్ ఇవన్నీ కూడా మరి వాటి సంగతి ఏంటి? వాటి వల్ల అవే కా కారణమని నిరూపణ జరిగింది కదా అని. After the lecture we had a big gathering at the supper table and discussed many things up to one A M. <laughs> The main topics at the table were how to stop thinking.
ఆలోచించడం ఎలా ఆపేయాలి. రెండోది spiritual powers Saibaba and L S Rao. ఆ స్పి ఆ స్పిరిచువల్ పవర్స్, ఆ శక్తి, ఆధ్యాత్మికమైనటువంటి శక్తులు అనేటువంటి వాటిని వాడి చూపించినటువంటి కనబరిచినటువంటి సాయిబాబా గారి గురించి, తర్వాత ఎల్ఎస్ రావు అని ఇంకో ఆయన ఆయన గురించి. I return upstairs, attended correspondence and slept at two P M. వాళ్ళతో మాట్లాడిన తర్వాత పైకి వెళ్ళి కరస్పాండెన్స్ ప్రత్యుత ప్రత్యుత్తరం అంతా కూడా జరిపి అప్పుడు మళ్ళీ రెండు గంటలకి నిద్రించాను నాకు రాత్రి.